ఈ psychology of money book chapter 2 నుంచి రచయిత ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటంటే, ఒక వ్యక్తికి సంబంధించిన జీవితంలో, సక్సెస్ఫుల్గా ఎదిగిన ఒక వ్యక్తి జీవితాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని అతడు మెయిన్ సక్సెస్ఫుల్గా ఎదగటానికి మెయిన్ 2 రీజన్స్ ఏంటి అని అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ రచయిత కనపడింది ఏంటంటే, ఒకటి డేర్నెస్, సాహసం ఉండాలి ప్రతి వ్యక్తికి కూడా. అంటే రెండోది అదృష్టం, లక్ ఫ్యాక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే దీనికి ఆయన మనకి ఒక పెద్ద వ్యక్తి, ప్రపంచంలోనే కుబేరుడైన వ్యక్తి బిల్ గేట్స్ లైఫ్ను ఉదాహరణకు తీసుకొని మనకి ఈ ఫ్యాక్టర్ని వివరించడం జరిగింది. అంటే బిల్ గేట్స్ తన చిన్నతనంలో వెళ్ళిన స్కూల్ ఏదైతే స్కూల్ ఉందో, అప్పుడు అమెరికాలో ఉన్న 100 స్కూళ్ళు ఉంటే అందులో కంప్యూటర్ ఉన్న స్కూల్ ఒక్కటే ఒక్కటే. అట్లా 100 స్కూల్లో అవుట్ ఆఫ్ 100 ఓన్లీ ఒక్క స్కూల్లో మాత్రమే కంప్యూటర్ ఉండేది. అయితే లేక్ సైడ్ స్కూల్, దాంట్లో కంప్యూటర్ ఉంది బిల్ గేట్స్ చదివిన దాంట్లో. చూడండి, ఎంత అదృష్టం. అదే బిల్ గేట్స్ ఒకవేళ ఆ స్కూల్కి వెళ్లకుండా ఉండున్నట్టయితే కంప్యూటర్ అనే చూసేవాడు కాదు, దాని మీద దాని గురించి తెలుసుకునే వీలుండేది కాదు. అందువల్ల ఆయన అదృష్టం అది. అవుట్ ఆఫ్ 100 స్కూళ్ళలో ఒక్క స్కూల్లో కంప్యూటర్ ఉంటే ఆ ఒక్క స్కూల్లోనే బిల్ గేట్స్ ఉండటం జరిగింది. అదేవిధంగా బిల్ గేట్స్తో పాటుగా మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకులైనటువంటి అలెన్ పాల్ గారు కూడా అందులోనే ఇద్దరు క్లాస్మేట్స్. ఇది కాకుండా మనకు అదృష్టం గురించి ఫ్యాక్టర్ వివరించడానికి ఇంకోటి కూడా ఉంది. బిల్ గేట్స్తో పాటుగా కేట్ ఇవాన్స్ అనే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఆ స్కూల్లోనే చదివేవాడు. వాళ్ళ ముగ్గురు కూడా కలలు కనేవారు, మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఈ కంపెనీకి సీఈఓలం కావాలి, ఇలా ఉండాలి, టెక్నాలజీ ఇలా ఉంటుంది అని చెప్పి. అయితే పాపం ఎవరైతే కేంట్ ఇవాన్స్ అని చెప్పాను కదా, అతను ఒక పర్వతారోహణకి ట్రెక్కింగ్కి వెళ్ళి ఒక పర్వతం మించి జారి కింద పడి చనిపోవడం జరిగింది. ఆ విధంగా ఆయన చాప్టర్ అక్కడితో ఆ చిన్నతనంలోనే 16-17 సంవత్సరాల వయసులోనే క్లోజ్ కావటం జరిగింది. అయితే ఆయన ఉంటే ఆయన కూడా మన మైక్రోసాఫ్ట్ కో ఫౌండర్స్లో ఒక లై ఉండేవాళ్ళు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే బిల్ గేట్స్ అదృష్టవంతుడు, ఆయనకి అట్లాంటి స్కూల్ దొరికింది, ఆయన నేర్చుకోవటానికి ఒక ఎదిగలిగింది, మంచి ఫ్రెండ్స్ దొరికిర్రు, ఆయన పైకి వెళ్ళిపోయిండు. కానీ వాళ్ళ ఫ్రెండ్ని చూడండి, కేంట్ ఇవాన్స్ చిన్న వయసులోనే ట్రెక్కింగ్కి వెళ్ళి చనిపోయి పాపం ఆయన లైఫ్ అక్కడితోనే ఆగిపోయింది. సో లైఫ్ అనేది ఈ రెండు ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి ఆర్థికంగా కానీ ఎట్లయినా సోషల్గా కానీ ఎదగాలంటే ఫస్ట్ లక్కీ ఉండాలి, సెకండ్ ఆయన నిర్ణయం తీసుకునే క్యాపబిలిటీ ఉండాలి. This is one point.